కన్నీటితో విత్తు మనసు కలకాలం అది నాకు నొసగు, క్షేమ క్షామ కాలమైనా. krupa_vagdhanam వింటున్నప్పుడు ఈ మాట ఏంటంటే, సుధాకర్ గారు దేవుని దాసుడు వేదనలో దుఃఖంలో ఉన్నప్పుడు ఈ పాట పాడుకుంటూ తన రక్షణ ప్రణాళికను ప్రకటించినప్పుడు లక్షలాది ప్రజలు రక్షణలో రావటానికి దేవుడి కృప. యెషయా ప్రవచన గ్రంథం 61వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే, యెహోవా హితవత్సరము మన దేవుడైన ప్రతిదిన దినము ప్రకటించుటకును దుఃఖాక్రాంతులందరూ ఓదార్చబడుటకు. దుఃఖాక్రాంతులందరూ దుఃఖం, వేదన, చెప్పుకోలేని సమస్యలు, ఎవరు చెప్పినా తీర్చలేని వేదనలు, యవ్వన కాలపు యవన బిడ్డలను యవన పురుషులు విడిచిపెట్టి లోకంలో వాళ్ళకి నచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉన్నారు. యవన స్త్రీ ఏడుస్తూ ఉంది, కన్నీళ్లు కారుస్తూ ఉంది. అయ్యో నా భర్త నన్ను సంతోషపెడతాడు అనుకున్నాను, ఇలా. అవును తల్లి, నిన్ను ఓదార్చేవారెవరు? ఇదిగో నా ప్రభు. ఈ krupa_vagdhanam అంటున్నప్పుడు ఎక్కువ సమయం ప్రభుతో గడుపు. ఈ krupa_vagdhanam అంటే ఎక్కువ సమయం ఆయనతో గడుపు. దేవుని సన్నిధిలో ఎక్కువతో గడపడానికి ఇష్టపడు. నీ దుఃఖం ఆనందముగా మార్చగల దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. సియోనులోండి దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము దయచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనందమును, భారభరితమైన ఆత్మకు స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎవరంటే నజరేయుడైన యేసు. ఆయన మాట వింటే, ఆయనతో సహవాసం చేస్తే, ఆయన అడుగులో అడుగేసుకుని నువ్వు నడుస్తూ ఉంటే నీ జీవితంలో నీ కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా, నీ దుఃఖమునకు పూదండ అంటే ఘనత. దేవుడు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. భయపడుతున్నావా? అపనమ్మకంతో ఉన్నావా? నమ్మదగిన దేవుని వైపు చేతులెత్తు. నువ్వే అవమానం నిన్ను వెంటాడుతుందో ఆ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చడానికి ఎవరు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో తిరిగి నీ దగ్గరకు వస్తారు, నీ పాదాలు పట్టుకుంటారు, క్షమాపణ కోరుకుంటాడు. క్షమించే మనసు కలిగి ఉండు, ఆయనతో సహవాసం చేయి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన వాని మాటలు ఈ krupa_vagdhanam ద్వారా వింటూ ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే, నా దుఃఖాన్ని ఎవరు విడిపిస్తారు? నా దుఃఖాన్ని ఎవరికి ఫుల్ స్టాప్ పెడతారు? నా పరిస్థితి నుంచి నన్ను ఎవరు బయటకు తీసుకొస్తారు అని నువ్వు ఆలోచిస్తే, హాగర్ని విడిపించిన దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడా?
స్తోత్రం. ఎస్తేరు రహస్యముగా మూలను కృంగిపోతున్న ఎస్తేరుని కృప కలిగిన దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టినట్టుగా నిన్ను కూర్చోబెట్టాడా? నేను నమ్మిన వాడు నమ్మదగిన వాడు. ఆయన సన్నిధిలో మోకరించి సమయాన్ని హెచ్చించు. వారంలో ప్రత్యేక నీ కొరకు నీ కుటుంబం కొరకు ఒక ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకో. ఈ krupa_vagdhanam నమ్మకముగా ప్రతిరోజు వింటూ ఆయన వైపు చూడు. నీ కన్నీళ్ళు ఆనందముగాను నీ దుఃఖానికి సంతోషమును ఇచ్చి ఆయన నీతో వచ్చి నిన్ను మెచ్చుకొని ఎక్కడ అవమానం ఉందో, ఎక్కడ వేదన ఉందో, ఎక్కడ దుఃఖం ఉందో కాడి విరగ్గొట్టి ప్రశాంతత నెమ్మదిని దేవుడు ఇవ్వటానికి ఇష్టపడదు. అందుకే ఈ krupa_vagdhanam నీ ముందుకు వచ్చి నిలబడుతుంది. సద్వినియోగం చేసుకో, సమయంలో గడుపు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆనంద బాష్పాలు, కన్నీళ్ళు ఆనంద బాష్పాలు మారిపోతాయి. ఈ యొక్క దుఃఖ దినాలు స్తుతి వస్త్రంగా మారాలి. అప్పుడే నీ స్థితిని నీ పరిస్థితి మార్చి నిన్ను నీ కుటుంబాన్ని గొప్పవారినిగా చేసి ఒక ప్రయోజనకరమైన కుటుంబంగా చేయాలని దైవజనుడిగా నేను ఆశిస్తున్నాను. నువ్వు ఆలోచించి మోకరించి నీ కొరకు ప్రార్థిస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఇదిగో కుమార్తెలు, పిల్లలు, ప్రభా కుటుంబ పరిస్థితులు బాగోక కృంగిపోతున్నారు నాయన. ఇదిగో ఈ దినాన్ని వారు దుఃఖమునకు ప్రతిగా పూదండనివ్వండి ప్రభా. వారి స్థుతికి తగినట్లుగా స్థితిని మార్చండి నాయన. వారి బ్రతుకుల్లో గొప్ప కార్యాలు ఇప్పుడు ఏదైతే దూరమైందో వారి దగ్గరికి వచ్చి సమాధానము పొందుకునే భాగ్యం దయచేయండి. ఈ krupa_vagdhanam ద్వారా వారి కుటుంబాల విశ్వాసంలో బలపడి ముందుకు నడిపించి రేపటి దినం కొరకు ఎదురు చూసే భాగ్యమును దయచేసి వారు వెళ్తున్న సన్నిధిలో సాక్షార్థంగా వాడుకోమని యేసు నామమును అడిగి వేడుకుంటూ ఈ దుఃఖం కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా ఆదరణకరంగా మారునుగాక. ఆమేన్.